సుమారు పన్నెండు వేల మంది జనాభా ఉండే ఈ గ్రామానికి వ్యవసాయం, చేపల వేటే ప్రధాన జీవనాధారం. ఈ ఊరిని దాదాపు తొమ్మిది కిలోమీటర్ల మేర కొల్లేరు కాలువల నీరు చుట్టుముట్టేసింది. వర్షాలు, సముద్ర ఆటుపోట్ల సమయంలో ఆ కాలువలు పొంగి ఇళ్లలోకి నీరొచ్చేస్తోంది. ఏటిపర్రు మొగ నుంచి కొత్త కాలువ మొగ వరకు కొబ్బరి, సరుగుడు తోటలు కోతకు గురవుతున్నాయి. చుట్టుముట్టేస్తోంది, గట్టు కోసేస్తోంది అంటూ ఈనాడు, ఈటీవీ ఈ సమస్యను పలుమార్లు వెలుగులోకి తెచ్చాయి. ఎంపీ బాలశౌరి, ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ తక్షణమే స్పందించారు. తీరంలో రక్షణ గోడలు నిర్మించాలని ప్రభుత్వ పెద్దలకు విజ్ఞప్తి చేశారు. ఆ మేరకు గత నెల తొమ్మిదిన చెన్నై నుంచి జాతీయ తీర పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్తలు చిన్నగొల్లపాలెంలో పర్యటించారు. సమస్యను అధ్యయనం చేశారు. ఎంపీ, ఎమ్మెల్యే వారికి సమస్యను ఆమూలాగ్రం వివరించారు. ఇవన్నీ గ్రామస్తులకు ఓ భరోసా కల్పిస్తున్నాయి.
చూశారండి, మొత్తం చూసి ఇవన్నీ చేసుకుని కొలతలు కూడా కొలిచినట్టు ఉన్నారండి.
మా నూట యాభై బోట్లు వరకు మా ఊళ్ళో ఉన్నాయండి. కాకినాడ నుంచి ఇంకో నూట యాభై బోట్లు వస్తూ ఉంటాయండి. రేవు మెరకైపోయి సముద్రంలో తగిలిపోయి బోట్లు వాక్కి దెబ్బడిపోయి మునిగిపోతున్నాయండి.
మా ఊళ్ళో గ్రామ దేవత ఉందండి. గ్రామ దేవత పొలం కూడా ఆ దగ్గరికి వెళ్ళిపోయింది.
ముందైతే ఎవరో పట్టించుకోవాలా, ఏదో చేద్దాం చూద్దాం అని అంటే ఏదో డ్రిడ్జింగ్ కొంత చేసేవాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు.
ఇంచుమించుగా ఓ పాతిక ముప్పై ఎకరాలు కోసేసింది.
గురైపోయి మొత్తం ఊరి మీదకి వచ్చేస్తుంటే మేము ఖాళీ చేసి వెళ్ళిపోతామని కూడా కొన్ని రోజులు అనుకున్నాం.
పర్మనెంట్ సొల్యూషన్ చేయాలని ఎంపీ గారు వాళ్ళు తపన చూసి మేము పదే పదే ఈ మొక్క కోసం రావడం మాకు చాలా ఆనందంగా ఉందండి.
వస్తాం సముద్రంలో కానీ కాల్లో కానీ మొత్తం సర్వే చేసి దాని మీద ఏమన్నాడంటే మీ మొగ్గకి హార్బర్ కింద కట్టే అదన్ని ఇదన్నీ తవ్వుతామండి అని చెప్పిన మూలన మాకు కొంత ధైర్యం వచ్చిందండి ఈ మధ్యన. అయితే మేము ఎప్పుడో ఖాళీ చేసి వెళ్ళిపోతాం.
ఉందండి. మూడు వందల కోట్లు అంటే తేవడం అంటే ఒక చిన్న గొల్లపాలెం పంచాయతీకి ఒక పద్నాలుగు వేలు జనాభా ఉన్న గ్రామానికి తేవాలంటే అంత పెట్టుబడి పెట్టాలంటే వాళ్ళు మనసును మేము చాలా మాకు మళ్ళీ మళ్ళీ వాళ్ళే రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
సముద్ర కోత రక్షణ చర్యలు, నిర్మాణాలపై త్వరలోనే డీపీఆర్ వస్తోందని ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ చెబుతున్నారు. ఆ దిశగా ఎంపీ బాలశౌరి ఢిల్లీ స్థాయిలో ఫాలో అప్ చేస్తున్నారని తెలిపారు.